కాలవాహినిలో ధారావాహిక తొమ్మిదవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సత్యానందరావు ఆ గ్రామానికి పెద్ద. ఆయన చెల్లెలి కూతురు కావ్య, అక్క కొడుకు తిరుమల. గ్రామంలో ఆయన ప్రత్యర్థి రాంబాబు, రాంబాబు కూతురు దివ్య. పెద్దల మనస్పర్ధలతో సంబంధం లేకుండా దివ్య, కావ్య మంచి స్నేహితులుగా ఉంటారు. ఇల్లు వదిలి వెళ్ళిపోయిన తన బావ సత్యానందరావు గారి కుమారుడు అయిన చంద్రాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్లు తండ్రి నరేంద్రతో చెబుతుంది కావ్య. చంద్రం గురించి చులకనగా మాట్లాడిన నందాదేవితో కటువుగా మాట్లాడుతుంది కావ్య. గతంలో నందాదేవి రాజకీయాల్లోకి ప్రవేశిస్తుంది. జిల్లా పరిషత్ చైర్పర్సన్ అవుతుంది. ప్రస్తుతం ఆమెలో మార్పు వస్తుంది. సత్యానందరావు కుటుంబంతో కాశీయాత్రకు వెళ్తాడు. ఇక కాలవాహినిలో ధారావాహిక తొమ్మిదవ భాగం వినండి. ఆ రోజు ఆదివారం. ఐదు సంవత్సరాల కిందట అదే రోజున సత్యానందరావు గారి సోదరుడు రఘునందన్ రావు గతించిన రోజు. రఘునందన అవివాహితుడు. ప్రతి సంవత్సరం వారు గతించిన రోజున బ్రాహ్మణులను పిలిపించి అతని పేర తర్పణం వదిలి నూతన వస్త్రాలతో దక్షిణలతో బ్రాహ్మణులను సత్కరించడం సత్యానందరావు గారు ఎంతో శ్రద్ధతో నిర్వహిస్తూ ఉంటారు. చదువు, ట్రైనింగ్, ఉద్యోగం కారణాంతరాల వల్ల గడిచిపోయిన నాలుగు సంవత్సరాల్లో ఆ రోజున కావ్య ఇంట్లో ఉండలేదు. ఈసారి ఇంట్లో ఉన్నందున సత్యానందరావు ఇంట్లోని వారంతా నిర్వహించిన కార్యక్రమాన్ని శ్రద్ధగా గమనించింది. ఆ రాత్రి వంట ఇంటి పనులన్నీ ముగించుకొని తన గదికి వచ్చిన తల్లి జానకమ్మను చూసింది. అమ్మా పిలిచింది. ఏంటమ్మా? నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్పాలి. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముందే, అడుగు. చినమావయ్య గారు ఎలా చనిపోయారు? జానకి ఆశ్చర్యంగా కావ్య ముఖంలోనికి చూసింది. ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. ముఖాన్ని పక్కకు తిప్పుకుంది. కొన్ని క్షణాల తర్వాత, అది ముగిసిపోయిన కథ, ఇప్పుడు నీకు ఎందుకే ఆ విషయం? విచారంగా అడిగింది జానకి. చినమావయ్య మంచివాడు కాదా? అడిగింది కావ్య. ఏమన్నావు? ఆశ్చర్యంగా కావ్య ముఖంలోనికి చూసింది జానకి. వారు మంచివారా చెడ్డవారా? శ్రీరామునితో లక్ష్మణుడు ఎలా ఉండేవాడో మా పెద్దన్నయ్యతో మా చిన్నన్నయ్య అలానే ఉండేవాడు. కుటుంబ సభ్యులన్నా తాను పుట్టిన ఈ ఊరి గ్రామస్తులన్నా మా చిన్నన్నయ్యకు ఎంతో ప్రేమ అభిమానం. అర్ధాంతరంగా పోయాడు. మాకు తన జ్ఞాపకాల్ని మిగిలించాడు. మా చిన్నన్నయ్య ఎంతో ఉత్తముడు, ఆయన చెడ్డవాడు కాదు, విచారంగా చెప్పింది జానకి. వారు బాంబు తాకిడికి చనిపోయారా? బావిలో పడి ఈత రానందున చనిపోయారా? అడిగింది కావ్య. కళ్ళు పెద్దవి చేసి జానకి కావ్య ముఖంలోనికి చూసింది. ఆమె కళ్ళల్లో కన్నీరు. మనకు కానివారు చంపారు, మెల్లగా చెప్పింది జానకి. ఆ సుబ్బారాయుడి బృందమేనా? కళ్ళు పెద్దవి చేసి అడిగింది కావ్య. ఆ వ్యక్తులెవరో నేను చూడలేదు. నీ ప్రశ్నకు నాకు జవాబు తెలీదు. దయచేసి ఆ ప్రసక్తిని ఇంతటితో ఆపేయి, దీనంగా చెప్పింది జానకి. కొద్ది క్షణాలు కావ్య తల్లి ముఖంలోనికి పరీక్షగా చూసింది. నిజాన్ని తనకు చెప్పడానికి అమ్మ భయపడుతూ ఉంది అనుకుంది కావ్య. చివరి ప్రశ్న అమ్మ, జవాబు చెప్పు. ఏమిటది? వారు ఎందుకు వివాహం చేసుకోలేదు? అది ఆయన వ్యక్తిగత విషయం, కారణం నాకు తెలీదు. అలాగా? సాలోచనగా తలాడిస్తూ అంది కావ్య. అవును, పొద్దుపోయింది, వెళ్ళి పడుకుంటాను. జానకి గది నుండి బయటకు వెళ్ళిపోయింది. కన్నీళ్లతో వెళ్ళిన తల్లి ముఖం కావ్య కనుల ముందు నిలిచింది. యథార్థాన్ని కనుక్కోవాలి, నేరస్తులను శిక్షించాలి. అదే ఆలోచనలతో పడకపై వాలిపోయింది కావ్య. మరుదినం ఎనిమిది గంటలకు తయారై తిరుమలరావు ఇంటికి వెళ్ళింది కావ్య. వాకిట పూల మొక్కలకు పైపుతో నీళ్లు పెడుతున్న తిరుమల కావ్యను చూసి, ఏం చెల్లెమ్మా ఇంత ఉదయాన్నే వచ్చావు? నవ్వుతూ అడిగాడు తిరుమలరావు. అన్నయ్య, నీతో ఓ ముఖ్యమైన విషయాన్ని గురించి మాట్లాడాలని వచ్చాను. ఏమిటమ్మా ఆ విషయం? చినమామయ్య రఘునందనరావు ఎలా చనిపోయారు? ఇప్పుడెందుకమ్మా ఆ విషయం? నిన్న వారి సంవత్సరికం జరిగింది. అమ్మా, నాన్న, మామయ్య, అత్తయ్య ఎంతగానో బాధపడ్డారు. నాకు ఊహ తెలిసిన తర్వాత వారు అంతగా బాధపడ్డం నేను ఎన్నడూ చూడలేదన్నయ్యా. వారి ఆవేదన చూసి నాకు మనస్సున బాధ, కన్నీళ్లు వచ్చాయి. ఏం జరిగిందో వివరంగా చెప్పన్నయ్యా. సుబ్బారాయుడు గారు, వారి కొడుకు రాంబాబు, వారి కూతురు నందాదేవి చినమామయ్య మరణానికి కారకులు. ఆ కుటుంబం మన ఊరికి పడమట నుంచి ఎత్తి వచ్చిన కుటుంబం. ఆ సుబ్బారాయుడుకు ఆరంభం నుంచి మన కుటుంబంపై ద్వేషం, అసూయ. కారణం వారిలోని స్వార్థం. సుబ్బారాయుడు మా అమ్మను తన పెద్ద కొడుకు ఆనంద్కు ఇచ్చి పెళ్లి చేయమని తాతయ్య ధర్మారావు గారిని అడిగాడు. తాతయ్య గారు కాదన్నారు. అతను బావిలో పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆనాటి నుంచి వారికి మన కుటుంబంపై ద్వేషం పెరిగింది. వాళ్లకు మనస్సు నిండా పగ, ప్రతీకారం. వాటికే చినమామయ్య బలైపోయారు. వారిపై బాంబులు వేసి ఈత తెలియని ఆయన్ని బావిలోకి తోసి చంపేశారు. ఎంతో విచారంగా తనకు తెలిసిన విషయాలను చెప్పాడు తిరుమల. అన్నా, అన్యాయం జరిగింది కదూ? అవునమ్మా. పెదమామయ్య వారిపై కేసు పెట్ట ప్రయత్నించలేదా? వారు ఆ ప్రయత్నం చేయలేదు. కారణం? ఏం చేసినా నా తమ్ముడు తిరిగిరాడుగా. ఎవరి పాపం వారిదే. ఒకనాడు ఫలితాన్ని అనుభవించక తప్పదు. కేసు, కోర్టు, వాయిదాలు ఇవేవి నా తమ్ముణ్ణి నాకు తెచ్చివ్వలేవుగా. ఆ ప్రయత్నం అనవసరం అన్నారు అంటూ విచారంగా చెప్పాడు తిరుమలరావు. కావ్య కొన్ని నిమిషాలు మౌనంగా ఉండిపోయింది. తర్వాత, అన్న, బావ ఉండి ఉంటే చిన్నమామయ్య చనిపోయేవారు కాదుగా. ఏమో చెప్పలేం. అన్నా. ఏమిటమ్మా? ఆ కేసును నేను పునః పరిశీలించాలనుకుంటున్నాను. నేరం చేసిన వారు శిక్షను అనుభవించాలి. నాకు నీ సాయం కావాలి, చేస్తావా? నిశితంగా తిరుమలరావు ముఖంలోనికి చూస్తూ అడిగింది కావ్య. అందుకు మామయ్య ఒప్పుకోరు. వారికి తెలియకుండా కథను నడుపుతాను. ఏదో ఒకనాడు వారికి తెలుస్తుంది కదమ్మా. అప్పుడు నీవు వారి దృష్టిలో తప్పు చేసిందాన్ని అవుతానా, ఒప్పు చేసిందాన్ని అవుతానా? తప్పు చేసిన దానివే అవుతావు. నీ దృష్టిలో సాహసం చేసిన దానివి అవుతావు. నాకు ఆ పేరే కావాలన్నయ్యా. ఈ విషయాన్ని గురించి నీవు ఎవరితోనూ చెప్పకు. వస్తాను. సాలోచనగా కావ్య వెళ్ళిపోయింది. ఆశ్చర్యంగా కావ్యను చూస్తూ నిలబడిపోయాడు తిరుమల. ఏఎస్పి కావ్య ఆఫీసులో తన సీట్లో కూర్చొని ఏదో ఫైల్ను చూస్తూ ఉంది. Hello C P Rudramma. Kavya? Yes madam, good afternoon. మాట్లాడవచ్చా? నీకు కావలసిన వాడిని పట్టుకున్నాను. నీవు వెంటనే ఇక్కడికి రావాలి అంది రుద్రమ. ఓకే మేడం, నేను వెంటనే బయలుదేరుతాను. ఐదు గంటలకల్లా అక్కడ ఉంటాను. సరే బయలుదేరు. Thank you madam. Kavya, మన మధ్యన ఇలాంటి పదాలకు తావు ఉండకూడదే, జాగ్రత్తగా రా నవ్వుతూ చెప్పింది రుద్రమ. అలాగే మేడం. రుద్రమ సెల్ కట్ చేసింది. కావ్య ఎస్పీ రామకృష్ణకు ఫోన్ చేసింది. ఆ చెప్పు కావ్య. నేను కడప దాకా వెళ్ళి వస్తాను సార్. కడపకా? అవును సార్. ఎందుకు? ఆ విషయంగా రుద్రక్క రమ్మని ఫోన్ చేసింది. సరే వెళ్ళిరా, తోడుగా కానిస్టేబుల్ వీరయ్యను తీసుకుని వెళ్ళు. అలాగే సార్. జాగ్రత్త. Okay sir. మ్రోగిన ఫోన్ను చేతికి తీసుకున్నాడు సత్యానందరావు. మామయ్య, కావ్య పలకరింపు. చెప్పమ్మా. నేను అర్జెంటు పని మీద కడపకు వెళ్తున్నాను. రాత్రికి ఇంటికి రాను. అమ్మ నాన్నలకు అత్తయ్యకు చెప్పండి.
రాత్రికి ఎక్కడ ఉంటావమ్మా? కడపలో. జాగ్రత్త తల్లి. అలాగే మామయ్య. సెల్ కట్ చేసింది కావ్య. వీరయ్య పిలిచింది. ఏమ్మా? మనం కడపకు వెళ్తున్నాం. ఎప్పుడమ్మా? ఇప్పుడే. సరే అమ్మా. కావ్య వేగంగా వెళ్ళి కారులో కూర్చుంది. వీరయ్య కారును స్టార్ట్ చేశాడు. కావ్య చెప్పిన ప్రకారం సాయంత్రం ఐదు గంటలకల్లా వారి కారు సిపి రుద్రమ స్టేషన్ ముందు ఆగింది. కావ్య కారు దిగి వేగంగా స్టేషన్లోకి ప్రవేశించింది. రుద్రమ గదిని సమీపించింది. కానిస్టేబుల్ తన పేరును చెప్పింది. అతను రుద్రమ గదిలోకి వెళ్ళి కావ్యను గురించి చెప్పాడు. లోనికి పంపు అంది రుద్రమ. బయటకు వచ్చిన కానిస్టేబుల్, అమ్మగారు రమ్మంటున్నారమ్మా, వెళ్ళండి అన్నాడు. కావ్య లోనికి వెళ్ళి పద్ధతి ప్రకారం రుద్రమకు సెల్యూట్ చేసింది. రుద్రమ నవ్వుతూ, కూర్చో కావ్య అంది. కావ్య ఆమెకు ఎదురుగా టేబుల్ ముందు కూర్చుంది. మేడం, అతని పేరు జోగయ్య కదూ? అవును. అతనికి నాటుబాంబులు చేయడమేనా వ్యాపారం? ఒకప్పుడు. ఇప్పుడు మానేశాడు, వ్యవసాయం చేసుకుంటున్నాడు. నిజంగానా? అవును కావ్య. అతని మద్దతుదారుడు జోగిరెడ్డి మూడేళ్ల కిందట మరణించాడు. అప్పటి నుండి జోగయ్య బాంబులు తయారు చేయడం మానేశాడట. నాకు కావలసిన ఇన్ఫర్మేషన్ ఇవ్వగలడా? ఆ వ్యాపారంలో ఇరవై సంవత్సరాలు అనుభవం కలవాడు. అందుకే వాణ్ణి పట్టుకున్నాను. అడిగి చూద్దాం ఏం చెబుతాడో. అలాగే అక్క. రుద్రమ కానిస్టేబుల్ని పిలిచింది. One not one. అతను వచ్చి సెల్యూట్ చేశాడు. సెల్లో ఉండే జోగయ్యను పిలుచుకురా. One not one yes madam చెప్పి వెళ్ళిపోయాడు. ఈ జోగయ్య నిజం చెబుతాడో అబద్ధం చెబుతాడో, వాడు ఎలాంటివాడో, నా ప్రయత్నం ఫలిస్తుందో ఫలించదో, సర్వేశ్వర నాకు సాయం చేయి తండ్రి అనుకుంది కావ్య. వన్ not one Jogayya గదిలోకి వచ్చారు. రుద్రమ, కావ్య అతని ముఖంలోనికి పరీక్షగా చూశారు. జోగయ్యకు అరవై సంవత్సరాల వయస్సు, నెరిసిన తల, నెల రోజులుగా ఎదిగిన తల జుట్టు, గడ్డం, మీసాలు, లోతుకుపోయిన కళ్ళు, ఆ కళ్లల్లో భయం. వారిని చూసి తల దించుకున్నాడు. కూర్చో జోగయ్య చెప్పింది రుద్రమ. జోగయ్య భయపడుతూనే కుర్చీలో కూర్చున్నాడు. జోగయ్య, భయపడకు, నిన్ను ఏమీ చేయను. మాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి. అబద్ధం చెప్పకుండా నిజం చెప్పు, నిన్ను వదిలేస్తాను గంభీరంగా చెప్పింది రుద్రమ. తల్లి, ఒకప్పుడు నేను అనేక పాపాలు చేశాను. నన్ను పోషించిన జోగిరెడ్డి చనిపోయాడు. అన్నీ మానేశాను. నాకు భార్య, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. నాకు తెలిసినంతవరకు నిజాన్నే చెబుతాను దీనంగా చెప్పాడు జోగయ్య. మీరు బాంబులు తయారు చేసేవారా? అడిగింది కావ్య. ఐదేళ్ల కిందట చేసేవాణ్ణమ్మా.
మాకు కావాల్సింది అప్పటి సమాచారమే. ఆ రోజుల్లో నీకు నెల్లూరులో ఎవరైనా పరిచయమా? అడిగింది రుద్రమ. మీరా అనే ఓ ముస్లిం పరిచయం. ఏ రీతిగా పరిచయం? నాలుగైదు సార్లు వాడిక్కడికి వచ్చి నా దగ్గర బాంబులు కొన్నాడు. వాడి వయసు ఎంత? ఐదేళ్ల కిందట ఓ పాతిక సంవత్సరాల వయసులో ఉండొచ్చు. అయితే ఇప్పటికి ముప్పై ఏళ్లన్నమాట. కావచ్చమ్మా. వాడిప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలుసా? అడిగింది కావ్య. తెలీదమ్మా, దీనంగా జవాబు చెప్పాడు జోగయ్య. వాణ్ణి చూస్తే ఇప్పుడు నీవు గుర్తుపట్టగలవా? అడిగింది రుద్రమ. కావ్య జోగయ్య ఫోటోను సెల్లో ఎక్కించింది. పట్టగలనమ్మా, వాడికి ఒక చేతికి ఎడం చేతికి ఆరు వేళ్లు ఉంటాయి వినయంగా చెప్పాడు జోగయ్య. బాగా ఆలోచించి చెప్పు, సరిగ్గా ఐదేళ్ల కిందట వాడికి నీవు బాంబులేవైనా అమ్మేవా? అడిగింది రుద్రమ. జోగయ్య తల దించుకొని ఆలోచనలో మునిగాడు. వారి మధ్య రెండు నిమిషాలు మౌనంగా జరిగిపోయాయి. జోగయ్య, రుద్రమ పిలుపు. గుర్తుకు వచ్చిందా? ఆ తల్లి, తొట్టుపాటుతో చెప్పాడు జోగయ్య. వాడు నా దగ్గరకు రావడం అదే చివరిసారి. ఐదు బాంబులు కొనుక్కుని వెళ్ళిపోయాడు. నీవు ఆ కాలంలో బాంబులు ఎక్కడ తయారు చేసేవాడివి? అడిగింది కావ్య. నల్లటి కడపరాయి కోతకు తవ్వి సొరంగంలా ఉన్న భూమిలోని గుంటల్లో. ఆ గుంటల చుట్టూ నాపరాయి కోసం తవ్విన మట్టిని ఎత్తుగా గుట్టగా పోసేవారు. లోపలి గుంటలో నేను చేసే పనిని గురించి ఎవరికీ అనుమానం వచ్చేది కాదు. జోగిరెడ్డి మనుషులు నాకు రక్షణగా సాయం ఉండేవారు. అవసరమైతే ఇప్పుడు నీవు మాకు చెప్పిన నిజాల్ని కోర్టుకు వచ్చి చెప్పగలవా? అడిగింది రుద్రమ. జోగయ్య బోరున ఏడ్చాడు. ఏడవకు, నీకు ఎలాంటి భయం అనవసరం. నేను తీసుకెళ్లి నాతో మరలా వెనక్కు తీసుకొస్తాను చెప్పింది రుద్రమ. బొంగురుపోయిన కంఠంతో సరే తల్లి అన్నాడు జోగయ్య. సరే, ఇక నీవు వెళ్ళవచ్చు అంది రుద్రమ. కుర్చీ నుంచి లేచి రుద్రమకు కావ్యకు నమస్కరించి జోగయ్య గది నుండి బయటకు నడిచాడు. కావ్య, నీ రాక ఫలవంతమైందిగా? చిరునవ్వుతూ అడిగింది రుద్రమ. అక్క, నీ సాయం వల్లనే ఇదంతా జరిగింది. నేను అతని మాటలను సెల్లో రికార్డ్ చేశాను. చేసావా? అవును. గుడ్, పద ఇంటికి పోదాం, వేకువన బయలుదేరుదువు గాని. సరే అక్క. రుద్రమ కావ్య జీప్లో రుద్రమ ఇంటికి చేరారు. స్నానాలను ముగించి భోజనం చేశారు. సమయం రాత్రి పది గంటలు. అక్క, నెల్లూరులో ఉండే డిఐజీ పార్థసారథి సార్ మీ బ్యాచ్మేటే కదూ? నాకంటే రెండేళ్లు సీనియర్. మీరాను గురించిన వివరాలను కావ్య పూర్తి చేయకముందే ఆ ఫోన్ చేస్తాను అంది రుద్రమ. రుద్రమ డిఐజీ పార్థసారథి గారికి ఫోన్ చేసింది. హలో, పార్థసారథి పలకరింపు. సార్, రుద్రమ నవ్వుతూ చెప్పింది. ఓ రుద్రమ, కడపలో కదా ఉంటున్నావు, ఎలా ఉన్నావు? అడిగాడు పార్థసారథి. అంతా మీ ఆశీర్వాద బలం, బాగున్నాను సార్.
నీ మాటల తీరులో ఎలాంటి మార్పు లేదు నవ్వాడు పార్థు. నేర్పింది మీరే కదా గోముగా అంది రుద్రమ. అవునవును, గురువును మించిన శిష్యురాలు అయిపోయావుగా. ఏమిటి విషయం ఈ టైంలో ఫోన్ చేశావు? నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి సార్. ఏమిటది? మూలాపేటలో ఉండే మీరా అనే వ్యక్తిని గురించి. పేరు మీరానా? అవును, వాడు ఇప్పుడు కౌన్సిలర్. ఐదేళ్ల క్రిందట వాడు నాటుబాంబులు అమ్మేవాడు. నీకెవరు చెప్పారు? వాడి బాబు, వాడు కడపలోనే ఉన్నాడు. అంటే ఏదైనా పాత కేసు గురించి ఎంక్వైరీ చేస్తున్నావా? అవును, వాడిది రూలింగ్ పార్టీ. అయితే మీరు ఏఎస్పి కావ్య పేరు విని ఉన్నారుగా? ఆ విన్నాను, నీకు డూప్లికేట్ అట చిరునవ్వుతో చెప్పాడు రామకృష్ణ. ఆమె ఇప్పుడు నాతోనే ఉంది. ఆమెకు కావాలి ఆ మీరా వివరాలు. ఫోన్ కావ్య చేతికివ్వు చెప్పాడు డిఐజీ పార్థసారథి. రుద్రమ సెల్ను కావ్యకు అందించింది. పార్థసారథి సార్ లైన్లో ఉన్నారు, మాట్లాడు అంది Rudrama. Sir good evening. Kavya, ఇది గుడ్ ఈవినింగా? సారీ సార్, గుడ్ నైట్ తొట్టుపాటుతో చెప్పింది కావ్య. కావ్య, ఎస్ సార్, నీవు చాలా చిన్నదానివి. కావ్య మౌనంగా ఉండిపోయింది. మాట్లాడు కావ్య అంది రుద్రమ. చెప్పండి సార్ సాలోచనగా అంది కావ్య. నీవు వచ్చి నన్ను కరువు, సరేనా? ఓకే సార్, రేపు సాయంత్రం మూడు గంటలకు వస్తాను సార్, ఓకేనా? ఓకే చెప్పి ఫోన్ రుద్రమ చేతికి ఇవ్వు అన్నాడు పార్థసారథి. సెల్ను రుద్రమకు అందించింది కావ్య. పార్థసారథి మాటలు కావ్యకు నచ్చలేదు. వదనంలో గంభీరం, అసహ్యం. చెప్పండి సార్ అంది రుద్రమ. కావ్య నీ దగ్గరకు ఎందుకొచ్చింది? చెప్పానుగా ఓ పాత కేసుని. ఏమిటా కేసు? అటాక్ విత్ బాంబ్, మనిషి చనిపోయాడు. అది ఎప్పుడు జరిగింది? ఐదేళ్ల కిందట. ఆ వ్యక్తికి ఈ కావ్యకు ఏమిటి సంబంధం? చనిపోయిన వ్యక్తి కావ్య మామగారు. ఓహో, అదా విషయం. అవును. ఆయన ఎలాంటివాడు? కావ్యను మీరు రమ్మన్నారుగా, రేపు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఆమెనే అడిగి తెలుసుకోండి. Bye sir. సెల్ను కట్ చేసింది రుద్రమ. అక్క, నాకు వారి భావన అర్థమైంది, don't worry, ఇక పడుకుందాం చిరునవ్వుతో చెప్పింది కావ్య. ఇరువురు పడకపై వాలారు. ఇంకా ఉంది కాలవాహినిలో ధారావాహిక పదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.